Praise the Lord. మనిషిని కోరుకుంటాం కానీ అడుగుజాడల్ని కోరుకోం. అడుగుజాడల్ని కోరుకోవాలి అంటే మనిషి ఉన్నప్పుడు కన్నా లేనప్పుడే ఆ జ్ఞాపకాలు, ఆ అడుగుజాడల్ని వెంబడించడానికి ఆస్కారం అవుతుంది గనక. జీసస్ చెప్పాడు యోహాను సువార్త 16:7లో, నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళినా ఆయనను మీ యొద్దకు పంపుదును. మనిషి ఉన్నప్పుడు కన్నా మనిషి లేనప్పుడు నడిపించడానికి ఆదరణకర్త ఆయన బోధను, ఆయన నడిపింపును, ఆయన అడుగుజాడల్ని మన గ్రహింపులోకి అనుగ్రహిస్తూ మనం ఆయనను వెంబడించు వారంగా చేస్తుంది గనక ఆదరణకర్త మన యొద్దకు పంపిస్తానని దేవుడు సెలవిచ్చాడు. నిజమే, మనిషిని కోరుకుంటా, అడుగుజాడల్ని కోరుకోం. మనిషి ఉన్నప్పుడు ఆయన మన మధ్యన ఉండి అద్భుతాలు చేశాడు. కానీ మనిషి లేనప్పుడు ఆ కార్యాలు మన ద్వారా జరిగించడానికి మనల్ని ఆ యొక్క కార్యాల కొరకు రుజువుగా పెట్టాడు. యోహాను సువార్తలో, నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను, నేను చేయ క్రియలు నాయందు విశ్వాసం ఉంచువారు చేస్తారు, వాటికన్నా గొప్ప కార్యాలు చేస్తాడు. మనిషి కన్నా మనిషి లేనప్పుడు వెంబడిస్తున్న ఆ సుగుణంలో ఆయన కార్యాలకు మనం సాక్షార్థంగా మన ద్వారా జరిగించడానికి మనం ముందుంటాము.